ఓకే అండి, చింతపండు పులిహోర కోసం అప్పటికప్పుడు చేసుకోవాలనుకుంటే నానబెట్టే టైం లేదు. ఇప్పుడు నైట్ టైం పులిహోర చేయాలనుకుంటున్నాను. దీంట్లో మనం ముందుగా కొంచెం టైం పడుతుంది ప్రిపేర్ చేసుకోవడానికి చింతపండు పులిహోరకైతే, కాబట్టి కొంచెం తక్కువ క్వాంటిటీలో చేసుకుంటే మాత్రము ఈ ప్రాసెస్ అయితే ఈజీగా ఉంటుంది. ఆల్రెడీ ఒకసారి నేను వ్లాగ్లో చూపించేశాను మీకు. ఫస్ట్ చింతపండు నీట్గా కడిగేసి ఆ తర్వాత గింజలు లేకుండా చూసుకొని కొంచెం గోరువెచ్చని నీళ్ళన్నా వేసి నానబెట్టచ్చు ఒక 5 నిమిషాలు, లేదంటే కొద్దిగా వాటర్ వేసి ఇంకా స్టవ్ ఆన్ చేసి ఉడికించుకున్నామంటే ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది. అలా అయిపోయిన తర్వాత ఇలా చల్లార్చుకోవాలన్నమాట. ఇది పూర్తిగా చల్లారిపోయింది. మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నా గింజలు ఏమైనా ఉన్నాయా అనేసి. మ్యాక్సిమం లేవు. ఎక్కడైనా కొంచెం ఇలాంటి పొట్టు ఏదైనా ఉంటే తీసేసుకోవాలి, లేదంటే అది కొంచెం మనకి రఫ్గా అట్లా బరకగా తగులుతూ ఉంటుంది. మొత్తం నీట్గా చేసేసుకున్న తర్వాత చల్లారింది కదా, దీన్ని మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్లా చేసుకోవాలి. ఇలా చేస్తే మనకి చింతపండు ఎక్కడ వేస్ట్ అవ్వదు, బాగుంటుంది. ఓకేనా, దీన్ని మిక్సీ జార్లో వేసి పేస్ట్ అయితే చేస్తాను. ఓకే అండి, చింతపండు అయితే పేస్ట్ చేసేసాను. మళ్ళీ అదే గిన్నెలో వేసుకొని దీంట్లో కొంచెం ఆయిల్ అలాగే పసుపు, లైట్గా సాల్ట్ వేసేసుకున్నామంటే మనకి కొంచెం అడుగంటకుండా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా వాటర్ ఏమి యాడ్ చేయొద్దు దీంట్లో, ఆల్రెడీ వేడి నీళ్ళు వేసి ఉడికిచ్చేసాం కాబట్టి సరిపోతుంది. తక్కువ టైంలోనే అయిపోద్ది అనమాట ఫాస్ట్గా. ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూను పసుపు యాడ్ చేసుకోవాలి. మళ్ళీ తర్వాత రైస్లో కూడా మిక్స్ చేసుకుంటాం కాబట్టి చూసి వేసుకోండి. నెక్స్ట్ సాల్ట్, ఆయిల్ అడుగంటకుండా కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి. దీంట్లో ఎంత వేసారనేది దీన్ని పట్టుకొని మీరు తర్వాత రైస్లో జాగ్రత్తగా వేసుకోవాలి ఉప్పు అనేది. అలాగే ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ కూడా యాడ్ చేసుకుందాం. సిమ్లో పెట్టేసుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించేసుకోవాలి. కొంతమంది దీంట్లోనే జీలకర్ర, పల్లీలు, పచ్చిమిర్చి కూడా వేస్తారు.
ఏం కూర?
ఇది ప్రాసెస్ అంటే నిల్వ ఉండడానికి ఏం చేయట్లే కాబట్టి ఇప్పటికిప్పుడే చేస్తున్నాను.
ఏం కూర?
ఓకే అండి, చింతపండు రసం అయితే మనకి మంచిగా పులిహోర పులుసు అయిపోయింది, చల్లారిపోయింది కూడా. ఈలోపు తాలింపు అయితే చేసి పెట్టేసుకుందాం. రైస్ కూడా ఉడికించేసి చల్లార్చి పెట్టాను.
పులిహోరలో అయితే పల్లీలు వేస్తాను, తాలింపు అన్నంలో మాత్రం వేయవు కదా. నాకు ఇష్టం అని తెలిసి కూడా ఎన్నిసార్లు చెప్పినా ఏనే వేయలే. ఎన్నిసార్లు చేసిన తాలింపు అన్నం రోజు చూస్తున్నా, వేస్తావా వేస్తావా వేయవా అని.
ఎందుకు తాలింపు
ఈ తాలింపు అన్నంలో పల్లీలు ఉంటేనే బాగుంటుంది. ఎందుక నువ్వే అడిగి కావాలంటే పల్లీలు తింటారా తినరా తాలింపు అన్నంలో? సరే, ఒకసారి కాకపోయినా ఒకసారి అన్న వేయాలిగా.
వేసినా మీకేగా వేసేది,
నాకేమో నీ అన్నది.
మేమేం తినము.
అరే మీ తినండి అని చెప్పట్లే, నా కోసం అడుగుతున్నా.
అందరు తినాలి కదా, మళ్ళీ దాన్ని ఏరుకొని తినాలి.
ఎందుకు ఏరుకుని ఉంటే నాన్నగారు తింటాడు.
చూసారా, పులిహోరలు అయితే చూడడానికి బాగుంటేనే వేస్తాం అంతే, తినం. కానీ
అబ్బా ఎందుకు తినరు పులిహోరలో పల్లీలు ఎందుకు?
మేము అంత ఇష్టం ఉండదు, ఇంకా తప్పనిసరి అయితే ఏదైనా వస్తే.
నీకు ఇష్టం ఉండకపోతే యువతలోళ్ళకి ఇష్టం ఉండదా?
కానీ తాలింపన్నం నేను కూడా తింటా కదా,
తింటే ఏమో పక్కకు పెట్టుకోవచ్చు. అబ్బా ఏమైనా కనపడకుండా చిన్నగా ఉంటాయా?
ఏమో నాకు ఇష్టం ఉండదు అంతే, వెయ్యాలనిపించదు నాకు.
అది
తాలింపన్నంలో అంత ఇంపార్టెంట్ ఏం
ఈ పని నుంచి అంతలే గుర్తుపెట్టుకో.
ఇంపార్టెంట్ కాదని అనిపిస్తుంది అంతే. పులిహోర అంటే ఇంకా కంపల్సరీ కాబట్టి
ఎందుకు కంపల్సరీ వేయకుండా అవి కూడా తినరాదు.
తినొచ్చు, చూడ్డానికి బాగోదు.
మరి ఇంకే
తాలింపన్నం అయితే పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఉప్పు, పసుపు ఉంటే చాలు, పోపు గింజలు అవి.
మా అమ్మ అయితే కరెక్ట్ చేస్తుంది పల్లీలు.
తినొద్దు పల్లీలు,
ఉత్తకి పల్లీలు ఎవరు తినలే, ఎప్పుడో ఒకసారిగా పల్లీలు తినేది.
ఉత్తగా
చట్నీ కూడా తినొద్దు అట్లయితే.
చట్నీ అంటే తప్పదు కాబట్టి తప్పనిసరి అయితే వాడాలి, కానీ ప్రతి దాంట్లోకి వాడద్దు.
మరి ఇంకే అది పెద్ద దాంట్లో ఎవడు ఏమన్నా నిన్ను ఉప్మాలు కూడా వేస్తారు తెలుసా మరి.
ఉప్మాలో అదే వద్దంటున్నా.
అది మరి ఏమని చెప్పలే ఉప్మాలో. ఇప్పుడు తాలింపు అన్నంలో పల్లీలు ఉండాలి.
దీవెన, నీకు పల్లీలు ఇష్టమా?
దీవె నాగు
చూసారా, వద్దంట వాళ్ళ కూతురు కూడా. కొట్టుకుంటున్నారు. రైస్ చల్లారిందా దీవెన?
చల్లారింది, చల్లారింది దీవెన రైస్ పొగలు పొగలు వెళ్తుందా?
ఏమో అమ్మ.
శనగపప్పు లేదు, శనగపప్పు అయిపోయింది అందుకే వేయలేదు. మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసాము. ఇంకా ఎండుమిరపకాయలు, మిర్చి.
అమ్మ ఏంటి స్పూన్ అలా పట్టుకుంది?
ఇవెందుకు ఇన్ని వేసారు కొంచెం రైస్ కింద అంటే, దీవెన పచ్చిమిర్చి ఎండుమిర్చి బాగా ఇష్టం అనమాట. అస్సలు పల్లీలు తినదు, మిర్చీలు మాత్రం బాగా తింటది. నేను కూడా పర్లేదు బాగానే తింటాను.
అమ్మ స్పూన్ ఏంటి అలా పట్టుకుందమ్మా? అదేంటి మీద పడుతుంది?
వేరే గరిటె ఉంది, రైస్లో ఉంది, చింతపండులో ఉంది, మళ్ళీ పెద్ద గరిటె ఎందుకు పెట్టడం అని స్పూన్ పెట్టాను.
ఏంటమ్మా చిన్న ఇట్లా మీద పడుతుంది?
ఆయిల్
పల్లీలు చిటపట అంటున్నాయి.
చిటపట చిటపట చిటపట.
ఎండుమిరపకాయలు చాలా వేయమ్మా చాలా వేయమ్మా అని చెప్పింది తాలింపు వేసే ముందు, అందుకే చాలా వేస్తున్నా.
నాన్న చెప్పు.
స్కూల్ తీసుకెళ్ళినా అంతే, మొత్తం మిర్చి తీసుకోవాలి. ఫ్రెండ్స్ అమ్మో దీవెన నువ్వేంటి మిర్చీలు తింటావా అని అడుగుతారు. వాళ్ళ ముందే తిని చూపిస్తారు, మా అమ్మ కారం అవ్వలేదా నీకని అంటారంట.
అమ్మో అమ్మ మళ్ళీ అమ్మ
కరివేపాకు
నేను రిమోట్ తీసుకుంటే తన పక్క తీసుకుంది. ఫస్ట్ నా అక్కడ వదిలేసింది. వదిలేసిందా? నువ్వు లాక్కున్నావు అబ్బా. పోతే నువ్వు టీవీ చూస్తే వెనకాల పెట్టావు.
రిమోట్ కాడ గొడవ.
అమ్మ అమ్మ కాదు.
ఆల్రెడీ ఒకటి రెండు ముక్కలు చేశారు ఖమ్మంలో ఉన్నప్పుడు, డూప్లికేట్ తీసుకొచ్చినాం.
పగిలిపోయింది. రెండోది ఇది.
రెండోదే మరే
రెండు ముక్కలు వేసారంటుంది.
ఆల్రెడీ ఒరిజినల్ ఒకసారి ఎప్పుడో పోయింది, మూడోది అనుకుంటా.
ఖమ్మంలో పోయింది ఒరిజినల్, ఇంక ఇది ఎంత ప్రెస్ చేసినా రావట్లే. ఖమ్మంలో డూప్లికేట్ దొరికింది, దాన్ని రెండు ముక్కలు చేశారు, ఇరిచారనమాట. ఏ పీస్కి ఆ పీస్ పాపం అందరి ఇళ్ళల్లో అయ్యేదే. ఫైనల్గా కొంచెం ఇంగువ తీసుకురా మమ్మీ. రైస్ చల్లారిందా?
చల్లారింది అని మాట్లాడిందా?
అంటే అప్పటికప్పుడు చేసుకోవాలనుకుంటే ఈజీ ప్రాసెస్లో ఇలాగే చేస్తాను నేను. చింతపండు ఉడకబెట్టేసి మిక్సీ పట్టేస్తాను, ఇంకా ఫాస్ట్గా అయిపోద్ది అనమాట.
పక్కన కూర్చోకుండా అక్కడ వెళ్ళి కూర్చో మూల.
ఇది మొత్తం పట్టదు, కొంచెమే చేశాను. మళ్ళీ నెక్స్ట్ డే కానీ మళ్ళీ ఎప్పుడన్నా చేసేసుకోవచ్చు. ఓకే అండి, రైస్ కూడా చల్లారిపోయిందంట. ఇప్పుడు దీంట్లో మనం పసుపు కొట్టుకోమాకండి. ఇద్దరు అబ్బాయిలున్నా కొట్టుకుంటారు, ఇద్దరు అమ్మాయిలున్నా కొట్టుకుంటారు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉన్నా కొట్టుకుంటారు.
ఎవడైనా ఒక్కరు ఉంటేనే కొట్టుకోరు.
ఒకళ్ళుంటే వాళ్ళకి వాళ్ళు కొట్టుకుంటారు, లేకపోతే గోడతో కొట్టుకుంటారు. సాల్ట్ ఇందాక వేసాం కదా చింతపండు దాంట్లో, ఇప్పుడు కూడా వేసుకోవాలి.
ఒక్కరు ఉన్నదనుకో ఎవరినో ఒకరిని కొడతారు.
కాదు, మా ఫ్రెండ్స్ వాళ్ళు ఒక్కళ్ళే ఉంటారు ఇంట్లో, ఒక్కళ్ళే.
ఇద్దరంటే వాళ్ళ వాళ్ళ ఇంట్లో.
ఓకే,
అసలు ఎలా ఉంటారు అసలుకి? వేరే వాళ్ళు లేకుండా, తమ్ముడు చెల్లెలు ఎవరు లేకుండా అసలు అలా ఎలా ఉంటారు?
ఒక్కళ్ళే అంటే సింగిలా వాళ్ళు ఓన్లీ?
అలా ఎలా ఉంటారు అంటే కొట్టుకోరా వాళ్ళు అసలు, ఆడుకోరా? ఎలా ఆడుకుంటారు అని నేను అనుకునేదాన్ని తెలుసా.
మీరు ఆడుకుంటారు ఓన్లీ?
అందుకే ఫస్ట్ చెప్పా కదా, కాదు ఫస్టే కదా చెప్పింది, కొట్టుకోరా మీరు ఆడుకోరా అని
మాతో ఆడుకుంటారు, మాతో ఆడుకుంటారు. మీరు
ఏం చేస్తారు మరి? ఇంకొకరు లేకపోతే ఒకళ్ళు అవ్వకపోవచ్చు, వద్దనుకొని ఉండొచ్చు.
ఏం చేయలేము వాటికి.
ఇంకా అన్నీ వాళ్ళకే ఇక, మీకు షేరింగ్ ఉంటుంది, వాళ్ళకు ఉండదుగా. ఏది తీసుకొచ్చినా అన్నీ
అనుకుంటా. అది
కదా.
అప్పుడు ఒక్కరికే చేస్తారు
అంటే నీకు మా తమ్ముడు ఉండు కాబట్టి బెటర్ అని అనిపించిందా కొట్టుకోవడానికైనా? అనిపించిందా? అమ్మో లేకపోతే నేను ఒక్కదాన్ని ఎట్లుండేదాన్ని, రిమోట్ గుంజుకోవడం, దీన్ని ఇసిరేసుకోవడం.
అనిపిస్తుందా? నోటితో చెప్పు.
అనిపించింది.
మళ్ళీ అంటాగా అసలు మీరు తింటే చెట్ట కొట్టదంటావు, మళ్ళీ కోపం వస్తుంది.
అవును మరి కోపం వచ్చినప్పుడు కోపం వాడు చేసినవి కనిపిస్తాయి. మళ్ళీ ఎప్పుడైనా మంచి చేస్తే మళ్ళీ వాడు చేసినవి కనిపిస్తాయి మా అమ్మకి.
ఇప్పుడు అట్లే అంటారు.
ఏదైనా వాడు చిన్నగా నన్ను గెలికింది అనుకో, అసలుకి నేనే అసలుకి ఫస్ట్ నేనే కొట్టినట్టు మా అమ్మ చూసిద్ది.
ఒక్కరు అట్లేం ఉండదు దీవెన,
అంతే మమ్మీ, అమ్మలు ఎప్పుడైనా అబ్బాయిలు అంతే. అందుకే ఎప్పుడైనా నాన్న అమ్మ కూతురు ఒకటి కదా.
అట్లేం ఉండదు. ఎవరు మిస్టేక్ అయితే వాళ్ళనే.
అవునా కదా? నాన్న నీ పార్టీయే కదా?
అమ్మ కాదా? కాదా? కాదుగా.
ఇంకా ఇట్లా ఇట్లా చేసిద్ది బ్లాక్ మెయిల్ లాగా కాదుగా.
కాదనలే, నా తర్వాత నాన్న తర్వాత అంతేగా.
అంతేలే ఓకే.
అట్లా అన్నమాట.
నీ పుట్టిన ఇట్లా చూపించి.
అమ్మా
చింతపండు.
అమ్మ దీవెనని ఇప్పుడు ఎత్తుకోవాలంటే, చిన్నప్పుడైతే జబర్దస్త్ ఎప్పుడు, షూటింగ్ ఎప్పుడు, మళ్ళీ జబర్దస్త్ ఎప్పుడైతే ఎత్తుకొని ఉరుకు పిలుస్తున్నా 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 అనేటోళ్ళు.
స్టేజ్ మీదకి పిలుస్తున్నారు. 2 స్కిట్లు చేసేవాళ్ళు.
రెడీ అవ్వడానికి కరెక్ట్ టైంకి దీవెన అప్పుడు వాష్రూమ్ వచ్చేది.
వాష్రూమ్.
మళ్ళీ స్టేజ్ పైన ఎక్కినాక కూడా వచ్చేది. మళ్ళీ నేను తీసుకొని వెనక నుంచి దెబ్బ దెబ్బ బయటకు వచ్చి రూమ్లోకి వెళ్ళి మళ్ళీ వాష్రూమ్ వెళ్ళి దెబ్బ మళ్ళీ స్టేజ్ మీద తీసుకెళ్ళేటోడిని. ఇప్పుడు ఇంత చిన్నగా అల్లకగా ఉండేది. అమ్మో, ఇప్పుడు ఇంత బరువైన దీవెనమ్మో.
వాళ్ళు బరువు అయ్యారు, మనం ముసలోళ్ళు అవుతున్నాం.
అంతేగా.
నేను మిమ్మల్ని ఎత్తుకుంటా, ఒకసారి లేపుతా.
అమ్మో వద్దు, ఇదే బాధ అంటే ఇక్కడ పట్టుకో, ఇక్కడ పట్టుకుంటా.
ఇది మొత్తం బాగా మిక్స్ చేసుకొని ఇంకా మా వాళ్ళకి టేస్ట్ ఎట్లుందో చూపించాలి. నాకైతే చూస్తుంటే
తినాలనిపిస్తుంది.
తినాలనిపిస్తుంది. ఉసిరికాయ పచ్చడి కూడా పెట్టాము. మా దీవెన్ బాబుకు ఉసిరికాయ పచ్చడి కూడా కావాలంట. వాడు నిన్నటి నుంచి తినలే, మేము నిన్నటి నుంచి అదే తింటున్నాం. దీవెన్ కూడా కలిపి ఇవ్వాలి. వైట్ రైస్ ఉంచా కొంచెం ఇదనమాట. ఇంకా ఫాస్ట్గా చేయాలంటే ఇంకా మన దగ్గర ఏం ఆప్షన్ లేకపోతే ఇదే. మేమైతే రెగ్యులర్గా నిమ్మకాయ పులిహోర చేసుకుంటాం, దీవెన నేను 2 రోజులకు ఒకసారైనా. లంచ్ బాక్స్ కూడా మ్యాక్సిమం పెడతాను 2 days 3 డేస్కి ఒకసారి. ఇంకా మా వారికి ఇష్టం కాబట్టి చింతపండు పులిహోర చేస్తా, మనకు నచ్చినవి చేసుకోవద్దు కదా అన్నీ. ఓకే, పులిహోర కూడా మిక్స్ అయిపోయింది. దీవెన టేస్ట్ చూద్దురా మమ్మీ. చూడండి కలర్ఫుల్గా ఉంది.
కలర్ఫుల్.
ఓకే, ఇప్పుడైతే మా దీవెన టేస్ట్ చూడడానికి వచ్చింది.
పెద్ద ముద్ద వచ్చింది నా చేతికి, ఎందుకంటే దాంట్లో ఎండుమిరపకాయ పచ్చిమిర్చి ఉంది, మళ్ళీ దానికి సరిపడా రైస్ ఉండాలిగా, కారం అవుతుంది లేకపోతే.
బాగుంది.
బాగుంది
అందుకే నేను కొంచెం ఎక్కువ ఇవ్వాలి.
ఎండుమిరపకాయలు కొంచెం నువ్వే తిను మొత్తం.
కాదు అన్నం ఇందాక నేను.
దీవే అన్నమా ఆల్రెడీ చట్నీ ఉందిగా, మార్నింగ్ కర్రీ ఉంది, వైట్ రైస్ ఉంది. దా నువ్వు టేస్ట్ చేద్దురా. పల్లి పెడతారా నీకు?